Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈరోజు మనం ఒక శక్తివంతమైన మరియు కరుణతో నిండిన అద్భుతాన్ని ధ్యానించబోతున్నాం. ఈ సంఘటన దేవుని దయ మన సొంత ప్రయత్నాల కంటే ఎంత గొప్పదో మరియు క్రీస్తు మాటలో ఎంతటి అధికారం దాగి ఉందో మనకు తెలియజేస్తుంది. యెరూషలేములో బేతెస్ద అనే ఒక కోనేరు ఉండేది. అది నిస్సహాయతకు నిరీక్షణకు మధ్య ఊగిసలాడే ప్రజలతో నిండి ఉండేది. అనేక మంది రోగులలో ఒక మనిషి 38 సంవత్సరాలుగా తన పరుపుపై పడి ఉన్నాడు. అతని ఆశ నీళ్లు కదిలినప్పుడు అందులో దిగడం. కానీ అతని ఆశలు అడుగంటిపోయాయి. ఎందుకంటే అతనికి సహాయం చేసేవారు ఎవరు లేరు. సరిగ్గా అప్పుడే మన ప్రభువైన యేసు క్రీస్తు వారు ఆ స్థలానికి వచ్చారు. ఆ మనిషిని చూశారు. అతని నిస్సహాయతను గుర్తించారు. కోనేటి నియమాలను, మానవ బలహీనతను పక్కన పెట్టి యేసు క్రీస్తు ప్రభు ఒక పని చేశారు. అదేమిటి? దాని ద్వారా ఆ వ్యక్తి జీవితంలో ఏ మార్పు జరిగిందో ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. రండి, చిన్న ప్రార్థన చేసుకుని ఈ యొక్క వాక్య భాగాన్ని ధ్యానించుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయమున ఈ పాద సన్నిధికి వచ్చున్నాం తండ్రి. ఇదిగో మేము నీ యొక్క వాక్యాన్ని ధ్యానించుకోబోతుండగా తండ్రి, మరి యోహాను సువార్త 5వ అధ్యాయంలో ఉన్నటువంటి ఈ యొక్క అద్భుతాన్ని ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయాన్ని కోరుకుంటూ మమ్మల్ని తగ్గించుకుంటూ మాత్రమే చేస్తూ మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ముందుగా యోహాను సువార్త 5వ అధ్యాయం మొదటి నుంచి 9 వచనములను చదువుకుందాం. అటు తర్వాత యూదుల పండగ ఒకటి వచ్చెను గనక యేసు యెరూషలేమునకు వెళ్ళెను. యెరూషలేములో గొర్రెల ద్వారం దగ్గర హెబ్రీ భాషలో బేతెస్ద అనబడిన ఒక కోనేరు కలదు. దానికి 5 మంటపములు కలవు. ఆయా సమయములకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు. నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడనను బాగుపడును గనుక ఆ మంటపములో రోగులు, గుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులుగా పడి ఉండిరి. అక్కడ 38 ఏళ్ల నుండి వ్యాధి గల ఒక మనుషుడు ఉండెను. యేసు వాడు పడి ఉండ చూచి వాడప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి, స్వస్థపడగోరుచున్నావా అని వానిని అడగగా, ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోకి దించుటకు నాకు ఎవడూ లేడు గనక నేను వచ్చినంతలో మరొకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరమిచ్చెను. యేసు, నువ్వు లేచి నీ పరుపెత్తుకొని నడుమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకొని నడిచెను. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, యూదుల పండగ నిమిత్తం యేసు ప్రభు యెరూషలేము నగరానికి వెళ్లారు. అక్కడ గొర్రెల ద్వారం దగ్గర ఒక కోనేరు ఉంది. దాని పేరు హెబ్రీ భాషలో బేతెస్ద, అంటే దయగల ఇండ్లు అని అర్థం.
ఆ కోనేరు చుట్టూ 5 మంటపాలు, ఆవరణాలు ఉన్నాయి. ఆ కోనేరు చాలా ప్రత్యేకమైనదిగా ప్రజలు నమ్మేవారు. ఎందుకంటే దేవదూత అప్పుడప్పుడు కోనేట్లు దిగి నీళ్లు కదిలించేదని, నీళ్లు కదిలిన వెంటనే మొదటగా ఆ నీటిలో దిగిన ఎవరైనా వారు ఏ వ్యాధి ఉన్నవారైనా పూర్తిగా స్వస్థత పొందుతారని ప్రతిది. అందుకే ఆ మంటపాలు అంధులు, కుంటివారు, పక్షవాతం వచ్చిన వారు, ఇతర రోగులతో కిటకిటలాడుతూ ఉండేది. ప్రతి ఒక్కరూ నీళ్లు కదలడం కోసం ఆశగా ఎదురుచూసేవారు. అయితే అక్కడ ఒక దురదృష్టవంతుడు ఉన్నాడు. అతని కథ విచిత్రం. అతను చిన్న చిన్న జబ్బుతో కాదు, ఏకంగా 38 సంవత్సరాలుగా ఆ వ్యాధితో బాధపడుతున్నాడు. అతని జీవితంలో ఎక్కువ భాగం బేతెస్ద కోనేటి పక్కనే గడిచిపోయింది. ఒకరోజు మన ప్రభును రక్షణ యేసుక్రీస్తు ప్రభు ఆ ప్రదేశానికి వచ్చారు. యేసు ప్రభు ఆ మనుషుని చూశారు. అతని దుర్భరమైన స్థితిని, అతను చాలా కాలంగా అక్కడే పడి ఉన్నాడని గ్రహించారు. యేసు ప్రభు ఆ రోగి దగ్గరికి వచ్చి నిండు ప్రేమతో, దయగలవాడు కదా ఆయన, నీవు స్వస్థపడగోరుచున్నావా అని అడిగారు. పాపం ఆ రోగి చాలా నిస్సత్తువలో ఉన్నాడు. అతను యేసు ప్రభు ప్రశ్నకు, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేట్లకు దించుట నాకు ఎవరు లేరు, నేను మెల్లగా వెళ్లే లోపలే మరొకరు నాకంటే ముందుగా దిగిపోతున్నారని దీనంగా జవాబిచ్చాడు. అతని ఆశ నెరవేరడానికి అవసరమైన సహాయం అతనికి దొరకలేదు. ఆ మనుషుడి ఆశను, నిస్సహాయతను చూసిన యేసు ప్రభు అతనికి ఒక గొప్ప ఆజ్ఞ ఇచ్చారు. ఆ మాటలు రోగి జీవితాన్ని క్షణాల మార్చేశాయి. ఏంటా మాటలు అనుకుంటున్నారా? నువ్వు లేచి నీ పరుపెత్తుకో నడుము. యేసు మాటలు అద్భుత శక్తితో నిండి ఉంటాయి. ఆ మనుషుడు 38 సంవత్సరాలుగా కదలేనివాడు వెంటనే స్వస్థత పొందాడు. అతని శక్తిని పొందాడు. తన కాళ్ళపై నిలబడ్డాడు. తనకు మంచంగా ఉన్న తన పరుపును చుట్టుకొని సంతోషంగా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. బేతెస్ద కోనేరు తనను స్వస్థపరచలేకపోయినా దయగల యేసు ప్రభు ఒక్క మాటతో అతని జీవితాన్ని మార్చేశారు. విన్నారు కదండి ఈ అద్భుతాన్ని. అయితే ఈ అద్భుతం ద్వారా మనం నేర్చుకోవలసిన ఆత్మీయ పాఠాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. యేసు ప్రభు స్వయంగా ఆ రోగి దగ్గరికి వెళ్లారని గమనించండి. అతను వేడుకోకముందే యేసు ప్రభు అతని పరిస్థితిని చూసి కదిలిపోయారు. మనం పాపంలో నిస్సత్తువలో ఉన్నప్పుడు, రోగంలో ఉన్నప్పుడు, సమస్యలో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు మనం రక్షించడానికి దేవుడే తన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభును పంపారు. మన రక్షణకు మొదటి అడుగు దేవునిదే. ఆయన ఎప్పుడు కూడా మన శ్రమలలో ముందు ఉంటాడు. అందుకనే మనం పాపములో పడి నశించిపోతుంటే తండ్రి అయిన దేవుడు తట్టుకోలేక మనం దూరం అవ్వకూడదని తన ఒక్కగానొక్క కుమారుని మన కొరకు సిలువలో బలి చేశారు.
ఆ బలియాగం వలనే మనకు రక్షణ తప్ప మరి దేని వలన కాదు, మన సొంత ప్రయత్నాలతో వచ్చేది కాదు. ఇక రెండవదిగా, ఆ కోనేరు అనేది మనుషులు ఆశపడే నిబంధనలతో కూడిన స్వస్థతకు ప్రతీక. ప్రజలు స్వస్థత పొందటానికి కష్టపడి మొదటగా దిగడానికి ప్రయత్నించాలి. 38 ఏళ్ల రోగి నిస్సహాయతను తెలియజేస్తూ మనిషి తన సొంత ప్రయత్నాలతో లేక చట్టాల ద్వారా, మంచి క్రియల ద్వారా రక్షణ లేదా స్వస్థతను పొందలేరని చాలా స్పష్టం చేస్తా ఉంది. మన సొంత ప్రయత్నాల వల్ల, మంచి క్రియల వల్ల కాదు, కేవలం యేసుక్రీస్తు ప్రభు మరణ పునరుత్థానం విశ్వసించటం బట్టి ఆయన దయవల్ల మాత్రమే సాధ్యమవుతుందని ఈ యొక్క అద్భుత సంఘటన మనకు తెలియజేస్తా ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8-9 వచనాలు చదివితే ఇది ఒక గొప్ప వరం, దేవుడు మన ఎట్లా చూపించినటువంటి కృప దేవుని వరమని సెలవిస్తుంది. ఇక మూడవదిగా, యేసు ప్రభు రోగిని కోనేట్లో దిగమని చెప్పలేదు. గమనించండి, లేచి నడుము అని ఆజ్ఞాపించారు. ఎందుకు? ఆ కోనేటిలో దిగుతా ఆ కోనేటిలో ఏదో ఉందని చెప్పట్లేదు యేసు ప్రభు. ఆయన మాటల్లోనే శక్తి ఉంది కాబట్టి లేచి నడుమని ఆజ్ఞాపించారు. ఆ మాటల్లో ఉన్న స్వస్థత శక్తిని గమనించారా? యేసు ప్రభు మాట శక్తివంతమైనది. ఈ లోకములో మనం ఎదుర్కొని ఎలాంటి అడ్డంకులకైనా, ఆత్మీయ బంధకాలకైనా, అలసటలకైనా, పాప బంధకాలను కూడా ఒక్క మాటతో విచ్ఛిన్నం చేయగలిగే అధికారం యేసు క్రీస్తు ప్రభుకు ఉంది. ఇక నాలుగవదిగా, నీ పరుపెత్తుకో నడువుము అనే ఆజ్ఞ ద్వారా యేసు ప్రభు ఆ మనుషుడికి కేవలం స్వస్థత ఇవ్వడమే కాకుండా తన జీవితంలో ఒక కొత్త ప్రారంభాన్ని కూడా ఇచ్చారు. అతను రోగిగా పడుకున్న దానికి గుర్తుగా ఉన్న పరుపుని ఇప్పుడు మోసుకెళ్లగలిగాడు. యేసు ప్రభు మనకు రక్షణ ఇచ్చినప్పుడు మన పాత జీవితాన్ని, మన రోగాన్ని గుర్తుగా ఉన్న అన్నిటిని వదిలి కొత్త జీవితంలోకి నడవడం ప్రారంభించాలి. క్రీస్తేసుందున్నవారు నూతన సృష్టిగా మారాలి. స్వస్థత పొందటం అంటే కేవలం జబ్బు తగ్గడం కాదు, క్రీస్తుతో నూతనమైన ఆజ్ఞకు లోబడే జీవితం జీవించటం. ఇక ఐదవదిగా, ఇక్కడ ఈ సంఘటనలో గమనించండి, 38 సంవత్సరాలంటే కోనేటి దగ్గర పడి ఉన్నాడు. ఏ ఒక్క మనిషి సహాయం చేయలేదు అక్కడ. అంటే క్రైస్తవులుగా మన యొక్క పరిస్థితిని ఒకసారి గమనించాలి. ఆపదలో, కష్టంలో, ఇరుకులలో, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనం చూస్తూ మౌనంగా ఉండకూడదు కదా, మనం సహాయం చేయాలి. అదే యేసుక్రీస్తు ప్రభు ఒక ఇంటిలో ఉన్నాడని తెలిసినప్పుడు మరి పక్షవాతం కలిగినటువంటి వ్యక్తిని అతని యొక్క స్నేహితులు మరి తెలిసిన వారు ఏం చేశారు? మంచంతో సహా అతన్ని తీసుకుని యేసు ప్రభు దగ్గర తీసుకుని వచ్చారు. ఎందుకంటే ఆ వ్యక్తి మీద ఉన్నటువంటి ప్రేమతో మనుషులు చేశారు. యేసుక్రీస్తు ప్రభు మనుషుల విశ్వాసమును బట్టి ఆ పక్షవాతం గల వ్యక్తిని స్వస్థపరిచాడు. ఈరోజు క్రైస్తవ బిడ్డలుగా మనం చేయవలసిన పని ఏమిటో మనకు దేవుడు బయలుపరుస్తూ ఉంటున్నాడు. అనేక మంది కోనేటి వాగు దగ్గర పడినటువంటి అనేక మంది, అలాంటి వారు అనేక మంది ఈ రోజుల్లో ఉంటున్నారు.
సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉంటున్నారు, బంధకాల్లో కొట్టుమిట్టాడుతూ ఉంటున్నారు, ఎక్కడ విడుదల పొందాలో తెలియక ఇబ్బందులో ఉన్నటువంటి వారు ఉంటున్నారు. మరి నీకు తెలిసి నాకు తెలిసి మౌనంగా ఉండకూడదు. వారిని ప్రభు చెంతకు నడిపించాలి. వారికి విడుదల యేసు ప్రభు వాక్యంలో ఉన్నది. ఆ వాక్యమే స్వస్థపరుస్తుంది. కాబట్టి వారిని నడిపించే వారిగా మనం ఉండాలి. అంతేకాని ఆ 38 సంవత్సరాల కోనేటి వాగుదర పడి ఉన్నట్టు ఆ మనుష్యుని చూసినట్టుగా ఇతరులు అందరూ చూసినట్టుగా మనం చూడకూడదు. కానీ సహాయం చేసేవారుగా యేసు ప్రభు అతని దగ్గరికి వచ్చి సహాయం చేసినట్టుగా మనము కూడా ఆ రీతిగా సహాయం చేసేవారిగా ఉండాలి. అలాంటి వారి నిమిత్తమై ప్రార్థించేవారుగా మనం ఉండాలి. అట్టి కృప మనసు దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు యోహాను సువార్త 5వ అధ్యాయంలో మేము ధ్యానించిన అద్భుతమైన స్వస్థతకై నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా, బేతెస్ద కోనేటి వద్ద ఉన్న ఆ మనిషి నిస్సహాయతను, నువ్వు చూపిన చొరవను మేము గుర్తు చేసుకుంటున్నాం. ప్రభువా, మమ్మల్ని వెతుక్కుంటూ వచ్చిన నీ ప్రేమకే కృతజ్ఞతలు ప్రభువా. మేము మొదట నీ దగ్గరికి రాలేదయ్యా, నీవే మా దగ్గరికి వచ్చావు తండ్రి, నీకు స్తోత్రములు. ప్రభా, 38 సంవత్సరాలుగా ఆ రోగి బంధించబడినట్లుగా మేము కూడా ఏదో ఒక నిస్సత్తువలో, అలసటలో లేదా పాప బంధకంలో ఉండిపోయామేమో ప్రభువా. మా సొంత ప్రయత్నం ఫలించక, కోనేటి నీరు కదలక మేము నిరాశ చెంది ఉంటామేమో. దయచేసి ఇప్పుడు మా ఆత్మీయ జీవితంలో కూడా నీవు వచ్చి ఆ మనిషితో చెప్పినట్టుగా లేచి నీ పరుపెత్తుకు నడుమని ఆజ్ఞాపించు అయ్యా. నీ మాటలో శక్తి ఉన్నదయ్యా. నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడయ్యా. నీ మాటలో ఉన్న అధికారాన్ని మా జీవితంలోకి విడుదల చేయమని వేడుకుంటున్నాం. పాత అలవాట్లను, బలహీనతలను మా నుండి తొలగించి నూతన శక్తితో నూతన జీవితంలో నీ కోసం నడిచే కృపను మాకు అనుగ్రహించండి. మేము పొందిన ఈ స్వస్థతను, రక్షణను ఇతరులకు ధైర్యంగా ప్రకటించే సాక్షులుగా మమ్మల్ని మార్చమని వేడుకుంటున్నాం. కృప చూపండి, సహాయం చేయండి. మా ప్రభు రక్షకుడైన యేసు క్రీస్తు వారి ఉన్నతమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.